బామ్మర్ది, నువ్వు తీసినవన్నీ నాకు పెట్టు.
శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. మన పెద్దపల్లి వీధి విజయనగరం విగ్రహ ప్రతిష్ట 2వ తారీఖు 3వ నెల 2025న విగ్రహ ప్రతిష్ట జరుగుతున్నది. కావున పెద్దలు, పూజ్యులు, భక్తులు అందరూ విచ్చేసి మా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. అలాగే ఈరోజు విగ్రహాలు తిరుపతి నుంచి రావడం జరిగింది. ఇక్కడి నుంచి పైడితల్లమ్మ గుడి దగ్గర నుంచి పెద్దపల్లి వీధి రామ మందిరం వరకు తీసుకెళ్ళి అక్కడ ఆ ఊరేగింపుతో బహు ప్రదర్శన చేసి ఎంతో రమ్యంగా మనం చేసి ఆ 2వ తారీఖున విగ్రహ ప్రతిష్ట, 3వ నెల 2వ తారీఖున విగ్రహ ప్రతిష్ట శ్రీ సీతారాముల వారు సెట్ మొత్తం కళ్యాణం మొత్తం చేసి, అలాగే పక్కన ఉపాలయంలో సాయిబాబా, ఓ పక్క శివలింగం, మొత్తం 3 కోవుళ్ళు కలిపి 2వ తారీఖున చాలా రమ్యంగా జరపబడుతుంది. కావున భక్తులు అందరూ విచ్చేసి ఆ రోజు అన్నప్రసాదం కూడా ఉన్నది. ఆ రోజు అందరూ వచ్చి స్వామివారిని తరించుకొని పూజించి నమస్కరించి అందరూ కూడా తరించుకోవాల్సిందిగా కోరుచున్నా. అలాగే ఇది చాలా పురాతన కోవిలు కూడా ఇప్పుడు మనం కొత్తగా నిర్మించి చాలా దీనిగా మా భక్తులు కూడా చాలా మాకు ఆదరించారు. ఇంకా అలాగే భక్తులు ఎవరైనా ఉంటే వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాం. విరాళాలు అయితే చాలామంది భక్తులు ఇచ్చారు, వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. అలాగే ఇంకెవరైనా వచ్చి ఉంటే చేయవలసిందిగా ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొనవలసిందిగా కోరుచున్నాం. అలాగే వీధిలో పెద్దలు, పిల్లలు, ఆడవాళ్ళు, మహిళలు అందరూ కూడా చాలా సంతోషంగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. ఇంతవరకు అంతా సవ్యంగా చేశారు, ఇంకా సవ్యంగా చేయవలసిందిగా కూడా కోరుచున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.